హాయ్ ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు ఎవరికి తెలియని ఒక బిజినెస్ కాన్సెప్ట్ అని చెప్పొచ్చు. ఇది ఏంటి అంటే మీకు కుషన్ not pillow ball అనమాట. చూడండి, not ball pillow, knot ball అంటే ముడి వేసినట్టు ఉంటుంది. చూడండి, ఇది చూసారా, ఈ పిల్లో మనకి ఇది అంటే మీకు డెకరేటివ్గాను ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో సోఫా మీద అక్కడ పెట్టి పిల్లలు కూడా ఆడుకోవడానికి ఉంటుంది. మనం నార్మల్గా కుషన్ ఫుల్ సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట. ఇది అటు డెకరేషన్ కోసము ప్లస్ మనము దానిపైన అంటే తల పెట్టుకొని పడుకోవచ్చు, మనం వెనకాల వీపు వైపు కూడా పెట్టుకోవచ్చు. ఇది ప్రజెంట్ లోకల్గా అయితే చాలామందికి తెలియదు, కొంతమందికి ఐడియా ఉంటుంది. ఇటువంటివి మీరు మీ ప్రాంతంలో మార్కెటింగ్ చేయొచ్చండి. దీని కాస్ట్ మీద మనం ఒక పీస్ మీద 200 250 రూపాయల మార్జిన్ ఉంటుంది. ఒక పీస్ మీద లాభం చెప్తున్నాను. దీని కాస్ట్ ఎంత ఉంటుందంటే ఆ not ball ఒక సైజుని బట్టి ఉంటుంది, షేప్, డిజైన్ వీటిని బట్టి రేట్ ఉంటుందండి. అంటే మీకు 600 నుంచి 2500 వరకు ఉన్నాయన్నమాట కాస్ట్ దీంట్లో. కనుక అంటే అదే చెప్తున్నాను కదా, దాంట్లో వాడిన మెటీరియల్, దాని యొక్క సైజ్, నెక్స్ట్ దాని అంటే దాని పరిమాణం ఎంత పెద్దది ఉందో దాన్ని, నెక్స్ట్ షేప్ అన్నమాట. సో అన్నీ రౌండ్గానే లేదు, కొన్ని కాస్త పొడవు కూడా ఉన్నాయన్నమాట. ఓకేనా? సో అలా రకరకాలుగా ఉంటాయి. కలర్స్ కూడా చూడండి, మంచి కలర్. ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నారు అనుకోండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫర్నిచర్ వాళ్ళ సోఫాకి తగ్గినట్టు వాళ్ళు అరేంజ్ చేసుకుంటారు ఇటువంటివి. ఓకేనా? సో మీలో చాలామందికి డౌట్ వస్తుంది, ఇటువంటివి ఎవరైనా కొంటారా అని. అదే చెప్తున్నాను కదా, నేనేమంటున్నానంటే ఎవరైనా కొత్తగా అంటే ఇప్పుడు డెకరేషన్ కోసం యూజ్ చేసేది చాలామంది కొంటారనమాట. ఓకేనా? మీకు అటువంటి డౌట్సే అవసరం లేదు. ఇటువంటివి మీరు పెద్ద విలేజెస్లో కూడా మార్కెటింగ్ చేయొచ్చు, అంటే చిన్న సిటీ అనే కాదు. ఎందుకంటే విలేజెస్లో అసలు ఇటువంటివి దొరకదు కనుక చుట్టుపక్కల అంతా సొంత ఇల్లే ఉంటాయి. విలేజెస్లో చూడండి, మంచిగా ఇల్లు కట్టుకుంటారు. ఇలా డెకరేషన్ చేసుకోవడానికంటే వాళ్ళు సిటీకి రావాలి. నెక్స్ట్ సిటీలో కూడా ఇది ఎక్కడ అమ్ముతారో ఐడియా ఉండదు. కనుక ఇటువంటివి మీరు పెట్టుకొని పబ్లిసిటీ ఇవ్వండి. నేనేమంటున్నానంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఇలా యూట్యూబ్ ఉన్నాయి కదా, మీరు పబ్లిసిటీ ఇస్తే ఆటోమేటిక్ ప్రజల్లోకి వెళ్తుంది అనమాట. ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత మీరు మెల్లగా వాళ్ళు కాంటాక్ట్ అవుతారు, ఎవరికి అవసరమో వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటారు. సో చెప్పాను కదా, ఇది ఏంటి అంటే not ball pillow. ఓకేనా? Cushion type knot ball pillow. మీరు గూగుల్ కూడా చేయొచ్చు, KNOT, ఓకేనా? KNOT space ఇచ్చి BALL తర్వాత PILLOW అని కొట్టండి. మీకు soft cushion knot ball pillow అని కొడితే ఆటోమేటిక్గా రిజల్ట్స్ వస్తాయి. మీరు ఫస్ట్ ఒకసారి చూడండి ఎంతెంత రేట్లు ఉన్నాయి, నెక్స్ట్ మీకు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఎంత రేటు ఉన్నాయి. సో ఇది కొత్త కాన్సెప్ట్ అన్నమాట. లోకల్గా మీకు బిజినెస్లో కూడా ఎవరు చెప్పుండ్రు, చాలా మంచి కాన్సెప్ట్ ఇది. పోటీ లేదు, అంటే ఒక 20-30 మంది పోటీ ఉంటే ఆటోమేటిక్గా మీకు వచ్చే లాభం అనేది తగ్గుద్ది. ఇప్పుడు పోటీ లేదు కనుక మీదే అనమాట మొత్తం లాభం మొత్తం కూడా. ఫస్ట్ కొన్ని తెచ్చుకోండి, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఫస్ట్ స్టార్ట్ చేయండి.
నెక్స్ట్ మీరు ఇటువంటివి పెట్టి అమ్మాలన్నా కూడా మీ షాప్ అంత నీట్గా ఉండాలి. వాల్ టైల్స్ పెట్టుకోండి. అంటే మీకు ఏదైనా ఒక చిన్న షాప్ తీసుకొని మీ ప్రాంతంలోనే షాప్ మంచిగా ఉంటే ఓకే, లేకపోతే ఆ గోడలకి మంచి డిజైన్ చేయండి. వాల్ టైల్స్ ఉంటాయి కదా, అది అతికిచ్చేయండి. వాల్ టైల్స్ కానీ లేకపోతే మీకు ఇప్పుడు మొత్తం కూడా డిజైన్ చేయడానికి స్టిక్కర్స్ వచ్చేస్తాయి, అవి మొత్తం కూడా అతికిచ్చేసి నీట్గా ఒక 4 సోఫాలు మీరే అంటే 5 సీటరు ఉంటాయి కదా, అవి 2 తెచ్చేయండి. ఒక 10 సోఫాలు పడేసి దానిపైన ఇవి పెట్టేసి మీరు చూపించాలి కదా, వచ్చిన కస్టమర్ చూస్తేనే కదా అది అట్రాక్టివ్గా కనిపిస్తేనే కొంటారు. ఫస్ట్ ఆ విధంగా డిజైన్ చేసి కొన్ని పెట్టుకోండి, స్టాక్ పెట్టుకొని ఆ విధంగా సేల్ చేయండి. మెల్లగా పబ్లిసిటీ అయ్యేసరికి మంచి లాభాలు ఉంటాయండి. ఎవరు ఒకటి రెండు తీసుకుని వెళ్ళరు, ఒక్కొక్కరు ఐదుగురు అంటే 5, 10 అలా తీసుకుని వెళ్తారు. మంచి లాభాలు అయితే ఉంటాయి, ట్రై చేయండి.